அண்ணா சின்ன வெயிட் பண்ணுங்க ఓకేనా ఈ యొక్క పండగ చాలా తెలుగు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ పండుగ సంక్రాంతి పండగ అంటే ప్రతి ఒక్కరు ఎంతో ఆనందంగా పర్టికులర్ రైతులు ఎందుకంటే పంట కోసి ఈ నెలలోనే పంట కోసి ఇంటికి ధాన్యాలు తెచ్చుకుంటారు వాళ్ళు ఎంతో ఆనందంగా భోగి సంక్రాంతి యూజ్ చేసుకోవడం జరుగుతుంది ఈరోజు అందరూ పెద్దలు పెట్టుకుంటారు ఎవరైతే మన పెద్దలు చనిపోయి ఉంటారో వాళ్ళందరికీ పెట్టుకోవడం పూజలు చేయటం అవన్నీ సహజంగా కుటుంబ సమేతంగా జరగద్ది అదేవిధంగా నెల్లూరులో అయితే బోడిగోడ తోటలో ఏదైతే సమాధులు ఉన్నాయో అక్కడ పెద్దల పండుగని ఎప్పటి నుంచో చేయటం వస్తూ ఉంది నేను ఇప్పుడు యాక్చువల్ నేను గవర్నర్ నేను మంత్రి వాళ్ళు రామనారాయణ గారి విజిట్ చేసి వచ్చాము చాలా చక్కగా మున్సిపల్ శాఖ వారు అరేంజ్ చేశారు అక్కడ క్లీన్ చేయటం కానీ పెయింట్ చేయటం కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అక్కడ క్లీన్ చేయటం అవన్నీ కూడా చేయించడం చెప్పండి మేయి అజీస్ గారు అదే విధంగా ఈ తెప్పొచ్చు అనేది ఈ మూడు నాలుగు డివిజన్ మధ్యలో ఉండే ఈ యొక్క ప్రాంతంలో తెప్పొ అనేది చాలా ఫేమస్ ఎన్నో తొమ్మిది అది తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి నవపేట శివాలయం నుంచి దేవుడు ఇక్కడికి రావటం తెప్పొచ్చు జరగటం ఎంతో కాలం జరుగుతుంది అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒకరోజు మేయర్ గారు రజీష్ గారు నేను వస్తే ఇదంతా భయంకరంగా ఉండేది ఏరియా మొత్తం చాలా భయంకరంగా ఉండింది వెంటనే ఆ రోజు అజీజ్ చెప్పాను ఇమీడియట్ గా మున్సిపల్ శాఖ చెప్పి మొత్తాన్ని చేయమంటే చాలా చక్కగా ఆ రోజు మేర్గా ఉన్న అజీజ్ గారు దీన్ని డిజైన్ చేసి మొత్తం గ్రానైట్ వేసి చాలా చక్కగా చేశారు నిజంగా మరొకసారి అజీజ్ని మున్సిపల్ శాఖ కూడా నేను మరోసారి అభినందిస్తున్నాను ఆ విధంగా యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమం చక్కగా జరిగింది ఇప్పుడు కూడా యాక్చువల్ యాక్చువల్గా చూస్తే ఆ రోజు చేసిన గ్రానైట్ అయితే చూస్తే స్టెప్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయి ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటు మున్సిపల్ శాఖ అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి ఇది తప్పవచ్చు అని యాక్చువల్గా రేపుని చేస్తారు ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యం ఏర్పాటు చేయమని అటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అటు మున్సిపల్ శాఖ ఇరిగేషన్ ఇరిగేషన్ కూడా వాటర్ అదొక జరిగింది ఇంకా కూడా యాక్చువల్ ఇంకొక రెండు అడుగుల వాటర్ కూడా ఈ యొక్క దిప్పోత్సానికి రేపు అని చెప్పారు ఈ విధంగా ఈ కార్యక్రమం ఫర్దర్గా ఈ ఏరియాని కూడా ఏం డెవలప్ చేయాలి ఇంకా ఏదైనా ఇరవై మనం డెవలప్ చేసుకోవాలా అయితే గత ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఇక్కడ డెవలప్మెంట్ జీరో అనుకుంటాను జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ఒక ఏర్పాటు చేస్తే మెయింటైన్ చేయటం ఒకటి ఫర్దర్ డెవలప్మెంట్ అక్కడ ప్రజాప్రతినిధులు ప్రజల కోరి మేరకు చేయాల ఇప్పుడు కోడిగోడి తోట డెవలప్ చేసాము మళ్ళీ ఆ తర్వాత గత ఐదు సంవత్సరాలు నేను చేయాలి చేయాలి ఆలోచన లేదు వాళ్ళకి ఎవరి మీద కేసులు పెడతామా ఎవరిని తీసిపోయి స్టేషన్లో పడేస్తామా ఎవరిని కొడతామా ఎవరిని జైల్లో పెడతా తప్పితే అంటే ఒక క్రిమినల్ మైండ్ మర్చుకుంటే కొత్త ఆలోచనలు రావు క్రిమినల్ మైండ్ లేనప్పుడే నూతనమైన ఆలోచనలు వస్తాయి వాళ్ళకి క్రిమినల్ మైండ్ ఉండబట్టి కొత్త ఆలోచన లేవు ఇప్పుడు అడుగు భయం ప్రజాపతిని అడిగారు సార్ ఇంత చేశారు ఇక్కడ ఒక శివాలయాన్ని ఏర్పాటు చేయండి దీనికి తోట అనే దానికంటే కూడా మంచి పేరు పెట్టండి అని రామనాయ గారు ఉన్నారు వెంటనే రామనాయ గారు నన్ను కూడా సంప్రదించారు ఏం చేస్తామని మీరు అనౌన్స్ చేయండి సార్ అన్న చక్కగా అనౌన్స్ చేశారు నెక్స్ట్ పెద్దల పండుగకి ఖచ్చితంగా అక్కడ ఏదైతే ప్రజలు అడిగారో చక్కటి పేరు పెడుతూ అక్కడ ఏదైతే శివ శివారోడ్ చక్కటి శివాలయాన్ని ఏర్పాటు చేస్తాను మరొకసారి నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదే విధంగా ఈ ప్రాంతంలో ఏదైనా ఫర్దర్ గా డెవలప్ చేయాల్సి ఉంటే ఇక్కడ ఉండే ప్రజాప్రతిధులు ఎవరైతే కార్పొరేట్ కావచ్చు లేదా నాయకులు ఉన్నారో వాళ్ళందరూ నా దృష్టికి తీసుకొస్తే దీన్ని ఏమైనా డెవలప్ చేయాలంటే ఫర్దర్ గా డెవలప్ చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాను కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మంత్రి గారు నిజంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారాయణ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు అప్పుడు అజీజ్ గారు కూడా మున్సిపల్ ఉన్నారు అప్పుడు ఆ పీరియడ్ నుంచి కూడా బ్రహ్మాండంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా జరుపుతున్నారు ఈ తెప్పోత్సవాన్ని ఎందుకంటే ఈ తెప్పోత్సవానికి రేపు అంటే రేపు సాయంకాలం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతారు భక్తులందరూ కూడా ఎందుకంటే అన్ని దేవాలయాల నుంచి నమూనాలు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏరియాలకి ప్రతి దగ్గరికి వస్తారు కాబట్టి ఇక్కడ నుంచి మూడో మైల్ వరకు అంటే స్టాల్స్ నుంచి మూడో మైల్ వరకు ఇసకేస్తే రాలన్నంత జనాలు వస్తారు కాబట్టి ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంత్రివర్యులు అందరికి కూడా ఆదేశాలు అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఈ తెప్పోత్సవాన్ని రేపు సాయంకాలం ఇక్కడ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు జరుగుతుంది కాబట్టి ఈ తెప్పోత్సవాన్ని వీక్షించి ప్రజలందరూ కూడా శివయ్య ఆశీస్సులు తీసుకొని వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరూ కూడా రేపు విజిట్ చేసి ఆ తెప్పోత్సవాన్ని ఘనంగా విజిట్ చేసి చూడాలని చెప్పి మనం కూర్చొని కోరుకుంటే